చూడండి, చాలామంది దేవుడు ఆశీర్వదించడానికి ప్రయాసపడుతూ ఉంటాడు, చాలా ఆసక్తి కలిగి ఉంటాడు. కానీ ఆశీర్వాదాన్ని కాపాడుకునే సమర్థత అనేది తక్కువగా ఉంటుందండి. హల్లెలూయా. ఆశీర్వదించు ప్రభు, ఆశీర్వదించు ప్రభు అని చెప్పేసి చాలామంది అంటారు. కానీ ఆశీర్వదించిన తర్వాత నిజంగా విచ్చలవిడి ఖర్చులు, దేవుణ్ణి పక్కకు పెట్టేసి ఇంకా డబ్బు వస్తుంది కదా అని చెప్పేసి హద్దులేని ఖర్చులు పెడతా ఉంటారండి. దేవుడు వద్దన్నవి, దేవుడి చిత్తంలో లేనివి తీసుకొచ్చుకొని పెట్టుకోవడం అనేది చాలామంది చేస్తూ ఉంటారండి. హల్లెలూయా. చూడండి, దేవుడి ఆశీర్వాదము కొందరి పట్ల ఎలాగుంటుంది అని అంటే, ఒక ట్యాప్ ఉందనుకోండి, ఒక నల్ల ఉందనుకోండి, ఆ నల్ల కింద నేను ఒక బకెట్ పెట్టాను. బకెట్ పెడితే ఏమవుతుంది? దాన్ని ఆన్ చేశాను నేను ఆల్రెడీ, ఆ ట్యాప్ని ఆన్ చేసేసి దాని కింద బకెట్ పెడితే వాటర్ అన్నీ ఆ బకెట్లో పడుతూ ఉంటాయి, అవునా కదా? అదేంటంటే అది ఆశీర్వాదము. అదే ఆ బకెట్కి కింద ఒక హోల్ అనేది వచ్చిందనుకో, మీద నీళ్ళు పడుతూనే ఉంటాయి, కిందికించి బకెట్లో నుండి హౌల్లో నుండి వెళ్ళిపోతూనే ఉంటాయి. హల్లెలూయా. ఎందుకంటే మీద నుండి నీళ్ళు పడుతూనే ఉంటాయి, పడింది ఆ బకెట్ అనేది ఆపుకోలేకపోతుంది. ఎందుకు ఆపుకోలేకపోతుంది? కింద దానికి ఏముందండి? హోల్ ఉంది. హోల్ ఉంది కాబట్టి అది పడుతూనే ఉంది, వెళ్ళిపోతూనే ఉంది. ఈరోజు దేవుణ్ణి ఆశీర్వాదం కావాలి ప్రభు అని చెప్పేసి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు, కానీ కాపాడుకున్న సమర్థత అనేది దేవుడు మనలో పరీక్షిస్తున్నాడు. అంటే ఒక ట్యాప్లో, ఒక బకెట్లో వాటర్ పోస్తే నిజంగా ఒక హోల్ పడిన బకెట్లో మనం ఉన్నామా, లేకపోతే దాన్ని కాపాడుకునే పరిస్థితిలో మనం ఉన్నామా అని చెప్పేసి దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని చూస్తూ ఉంటాడండి. హల్లెలూయా. ఆశీర్వాదాన్ని పొందుకుంటారు. పొందుకొని ఏం చేస్తారంటే విచ్చలవిడి ఖర్చులు, ఇంకా ఆశీర్వదిస్తున్నాడని చెప్పేసేసి డబ్బు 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 వివిధమైన అంటే ఏం చేస్తారంటే ఆ జీవపు డంబము, ఇవన్నీ దేవుడిచ్చి ఆశీర్వాదాన్ని ఆధారం చేసుకొని దేవుణ్ణి పక్కకు పెట్టేసి వాళ్ళది వాళ్ళు చూపించుకోవడానికి చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారండి. హల్లెలూయా. అందుకే దేవుడి యొక్క ఆశీర్వాదము మనకు సమీపంగా ఉంది, కానీ ఆశీర్వాదంలో కాపుదల అనేది మనకు ఉండాలండి. హల్లెలూయా. ఇచ్చిన ఆశీర్వాదాన్ని కాపాడుకునే సమర్థత మనకు ఉండాలి. పైనుండి దేవుడు ఆశీర్వదిస్తూనే ఉంటాడు, కింద నుండి విచ్చలవిడి ఖర్చులు, డబ్బు వస్తుందని చెప్పేసి దేవుడికి దూరం అయిపోయి విచ్చలవిడిగా మన జీవిత ప్రయాణాన్ని, మన దినచర్యను మనం గడుపుతూ ఉంటే చూసి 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 ఏం చేస్తారంటే దేవుడు ఆశీర్వాదాన్ని ఆపేయడం అనేది జరుగుతూ ఉంటుందండి. హల్లెలూయా. అందుకని ఎప్పటికైనా గుర్తుంచుకోండి, ఈరోజు నీకే కొరత లేదు, కానీ ఇంకా ఇంకా నీకు ఎన్నో అవసరతలు ఉన్నాయి. కానీ ఎందుకు దేవుడు ఏ కొరత లేకుండా నన్ను ఉంచాడు? ఆహారము నీరైనను మరి ఏదైనా తక్కువ కాకుండా ఉంచాడు, కానీ బ్యాలెన్స్ ఎందుకు ఉంచుకోకుండా దేవుడు నాకు పర్మిషన్ ఇవ్వట్లేదు, బ్యాలెన్స్కి దేవుడు నాకు ఎందుకు పర్మిషన్ ఇవ్వట్లేదు అన్న డౌట్ నీకు రావచ్చు. కానీ దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడు. నేను ఆశీర్వదిస్తే హోల్పడిన బకెట్లో నువ్వు ఉంటే నా ఆశీర్వాదం అంత ఎక్కడికి వెళ్తుంది? భూమిలోనికి వెళ్ళిపోతుంది. అందుకనే దాన్ని కాపాడుకునే సమర్థత నీలో రావాలి అని చెప్పేసి దేవుడు కొంతకాలం సహిస్తూ ఉంటాడండి. హల్లెలూయా. అందుకే దేవుడు ఎంత ఆశీర్వదించినా కానీ పెట్టే ఖర్చు గురించి మనం ఆలోచించుకోవాలి.
మనం ఖర్చు చేసే ప్రతి ఖర్చుని ఆలోచించి దేవుని చిత్తానుసారంగా మనం ముందుకు సాగితే ఇంకా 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 అనేది మనల్ని మనం మన జీవితంలో అధిక ఆశీర్వాదాన్ని పొందుకోగలుగుతామండి. హల్లెలూయా.